అమ్మారావు గారికి కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారికి అందరికి నమస్కారం అండి మా విలేజ్ రామపురం అండి కొయ్యూరు మండలం అండి అల్లూరు సీతారామ జిల్లా అండి వచ్చేసరికి పట్టలో ఉన్న భూమి అండి మేము ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుండి సాగు చేసే చేసేవాళ్ళమే ఆరో నెంబర్ అండి ఆ పట్ట సర్వే నెంబరు అందులో మేము సాగు చేస్తుంటే గర్రెం కొండలరావు అనే వ్యక్తి రోలుగుంట మండలం భూమిని చుట్టం మానేసి కొయ్యూరు మండలం జల్ కొయ్యూరు మండలం భూమి సంబంధించిన భూమిని సాగు చేశారండి అక్రమంగాన అక్రమంగా సాగు చేశారు అతను ఆ భూమిని సాగు చేసుకోవడం అనేసి మా కొయ్యూరు మండలం భూమిని సాగు చేశారండి అందరికీ నమస్కారం అలాగే జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఎంఆర్ఓ గారికి అలాగే సభ కలెక్టర్ గారికి పిఓ గారికి నమస్కారం సార్ విషయం ఏంటండి సారు మాది అల్లూరు రామాపురం గ్రామం మూలపేట పంచాయతీ కొయ్యూరు మండలం అల్లూరు సీతారామరాజు జిల్లా అయితే విషయం ఏంటంటే సారు మాకి రోలుగుంట సర్వే సర్వేకి దాప్ చేసి కొయ్యూరు మండలం భూమి ఉంది అయితే ఆ భూమి ఇక్కడ ఎంప్లాయ్ గర్రింగ్ కొండలరావు అనే ఒక వ్యక్తి ఆ రోజు సర్వే జరిపారు సార్ మా భూమి చిన్నది ఆక్రమించాడని మేము కంప్లీట్ ఇస్తే మా మండలం విఆర్ఓ గారు అలాగే సర్వీర్ గారు అలాగే రోలుగుంట మండలం విఆర్ఓ సర్వీ సర్వీర్ గారు ఎంఆర్ఓ గారు వచ్చారు వచ్చిన తర్వాత సర్వే జరిపి ఏమండి మీది ఎకరాలు ఇరవై మూడు సెంట్లు రోలుగుంట ఒకటో సర్వే నెంబర్ భూమిలో ఉంది మీరు కొయ్యూరు భూమికి టచ్ చేయడం సెంటు భూమి టచ్ చేసినా గొడవలు అయిపోతాయని క్లియర్గా చెప్పారు ఆ రోజు అతను ఏమన్నా నేను టచ్ చేయనమ్మా నాకు అసలు కొయ్యూరు భూమితో సంబంధం లేదన్నారు ఈ రోజు ఏమైతే మళ్ళీ నాకు ఆ భూమి కావాలని దాంతోపాటు పక్కనున్న సర్వే నెంబర్ ఆరులో భూమి మొత్తం కావాలంటూ వెళ్తున్నారు అయితే ఆల్రెడీగా దానికి ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి ముగ్గురు గొరవపడుతూనే ఉన్నారు కింజేడి లక్ష్మి సోల శ్రీనివాసరావు దేవజి గంగరాజు ఆ భూమి ఇతను కావాలని వెళ్తున్నాడు అయితే విషయం ఏంటంటే ఇతను ప్రభుత్వ ఉద్యోగి ఇది ప్రైవేట్ ఉద్యోగి ఇతనికి నలభై ఐదు వేలు శాలరీ వస్తుంది పది ఎకరాల భూమి కొండ సంతలో ఉన్న జీడి తోట పామాయిలు అన్నీ ఉంది నెక్స్ట్ ఏంటంటే ఈ ఆవిడ నాన్ ట్రైబుల్ మన ఇష్టావిడి కాదు అలాంటి వ్యక్తికి ఎలా భూమిస్తారు అందుకనే మీ మా ప్రజల తరఫున మేము కోరుకునేది ఏంటంటే ఈ ముగ్గురు రైతులకైనా ఇవ్వండి లేదనుకుంటే గ్రామాల్లోన ఎవరికి భూమి లేదో వాళ్ళకి ఇవ్వాలి అంతే తప్పగాని ఇతని రామాపురం కూడా కాదు కొండసంత గ్రామం ఇక్కడ ఏదో నివాసం ఉండడానికి వచ్చి కొందరు నాయకులతో కుమక్కయ్యి అదే మూలపేట పీసా కమిటీ అధ్యక్షుడు అలాగే జడ్పీటీసీ మండల జెడ్పీటీసీ అలాగే సర్పంచ్ ఇది వైస్ సర్పంచ్ మా పంచాయతీ వైస్ సర్పంచ్ వీళ్ళందరూ వైస్ సర్పంచ్ జెడ్పీటీసీ అలాగే పీసీ అధ్యక్షుడు మూలపేట వీళ్ళంతా జట్టు అక్రమంగా ఆక్రమించిన భూమి పట్ట కావాలని నాయకులు కూడా వస్తా పలకడం ఎంతవరకు సమానమయ్యమని నేను మీ అందరికి అయితే వీళ్ళందరూ డబ్బు ఉన్నవాళ్ళు సార్ అతనికి డబ్బు ఉంది ఎంత దూరమైనా ఖర్చు పెట్టు తిరగలడు ఎంఆర్ఓపీ సభ కల ఎక్కడికి వెళ్ళగలడు మేము అందరు పేదోలు మేము తిరగలేము అది ఎన్నుకున్న నాయకులు జెడ్పీటీసీ కావచ్చు ఉప సర్పంచ్ కావచ్చు అలాగే పీసీ అధ్యక్షులు కావచ్చు చెప్పాలి తప్పు ఇది ఆక్రమణ తప్పు ఇలా చేయకూడదు ఎందుకంటే అని ఒక పదవిలో ఉన్న నాయకులు చెప్పకుండా వీళ్ళు వెళ్ళి అతను సపోర్ట్ చేసి దొంగతనం పట్టాలు తయారు చేయించుకోవడం చేస్తున్నారు ఇది మట్టికి మీరు తప్పని చెప్పి మా గ్రామం తరఫున మేమందరం మీకు విన్నవించుకుంటాం సార్ ఈ విషయంలో మీరు కఠినంగా వ్యవహరించి మా ప్రజలకి ఏమైనా భూమి ఉన్నట్లయితే ఈ ముగ్గురు కాకుండా మిగిలినట్టయితే గ్రామాలు ఎవరి భూమి లేదు వాళ్ళకి ఇచ్చండి అంతే తప్ప కానీ రామపురం గ్రామ భూమి రామపురం గ్రామ ప్రేద ప్రజలకి చెందాలి అంతేగాని ఒక ప్రైవేట్ ఉద్యోగి నలభై ఐదు వేల శాలరీ పదివేల ఎకరాల భూమి అలాగే అలా నాన్ ట్రైబుల్ ఇతనికి ఎలాగిస్తారు ఇది కరెక్ట్ కాదని అలాగే ఈ భూమి ఇంత ఆక్రమణ జరిగిందని మేము విఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చాం ఇక్కడ భూమి అక్రమం జరిగిందంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించాలి కానీ వాళ్ళు మెతక భారతనం ఎందుకు వ్యవహరిస్తున్నారో మాకు అర్థం కాలేదు అంటే డబ్బున్న ఒడుకో న్యాయం పేద ఒడుకో న్యాయం అన్నది మాకు అనుమానం కలుగుతుంది ఈ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత రెవెన్యూ డిపార్ట్మెంట్కి కలెక్టర్ గారికి అలాగే సభ కలెక్టర్ గారి ప్యూఆర్ అందరికీ బాధ్యత ఉంది పేదోడికి న్యాయం చేస్తేనే లేదనుకుంటే మేము ఇంకా మేము అంతకుమించి ఏం చేయలేము ఎందుకంటే మేము పేద కుటుంబం డబ్బు కట్టే నెంబర్ సరివే భూమి ఇదంతా ఇది మొత్తం మొత్తం ఆక్రమణలో ఉంది అయితే ఈరోజు నేను ఈ పోరాటం కారణం ఏంటంటే నేను పీషా అధ్యక్షుడు అండి ఐదు గ్రామాలకి అంటే కొండసంత రామపురం పొల్లుబంద పాలమాడి దారగడ్డ అందరి నాయకులు ఒకటైపోయినా నేను ఈ చట్టం ప్రకారం ఈ ఊరి గ్రామస్తునే కాదు అలాగే పీషా కమిట అధ్యక్షుని కాబట్టి పోరాడుతున్నాం అలాగే నాకు సహకరిస్తున్నాం ప్రజలు ప్రజలందరూ కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇది అన్యాయం అని నొత్తి నూరు కుట్టుకున్న సరే వాళ్ళు వినట్లేదు అందువల్ల అధికారులు మాకు న్యాయం చేయాలి ఇది ఎవరి ఎవరికి చెందుతుంది అన్నది వాళ్ళకి తెలుసు కాబట్టి అధికారులందరికీ ఇది రామపురం గ్రామంకి సంబంధించిన అట్టడుగు పేదవారు ఎవరు ఉంటే ఈ భూమి ఇవ్వాలి లేకపోతే వాళ్ళ ముగ్గురికని ఇవ్వాలి లేదనుకుంటే అంత కాదనుకుంటే రామపురంకి సంబంధించిన ఇవ్వండి స్కూల్ ఇవ్వండి కానీ అతనికి ఇవ్వకూడదు అతను డబ్బున్న వ్యక్తి పేదోడికి చెందాలి ఇది మా విన్నపం అందుకే ఈ విషయాన్ని కలెక్టర్ గారికి అలాగే సభ కలెక్టర్ గారికి పిఓ గారికి అలాగే ఎంఆర్ఓ తెలియజేస్తున్న మీరందరూ మా పేదలకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ